హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనం బ్లౌజు కొలతలు ఎలా తీసుకోవాలి, మన కొలతకి ఇచ్చిన బ్లౌజ్ని ఎలా కొలత తీసుకొని ఎలా కట్ చేసుకోవాలి, కటింగ్ రాని వాళ్ళ కోసం అనమాట అనేది చూద్దాం. ఈరోజు ఎలా కట్ చేసుకోవాలి అన్నది. ఫస్ట్ మనం బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఇలా వేసేసుకోవాలి. బ్యాక్ అనమాట. బ్యాక్ ఇలా వేసేసుకొని చెస్ట్ లూజ్ చూసుకోవాలి. చూడండి, ఇలా ఇలా పెట్టేసుకొని చెస్ట్ లూజ్ చూసుకోవాలి. మరీ బ్లౌజ్ని మరీ లాగకూడదు, మళ్ళీ దగ్గరికి చేయకూడదు అనమాట. ఇలా పెట్టేసుకోవాలి. చేసుకొని ఇలా చూసుకోవాలి. చెస్ట్ లూజు 19 ఉంది అనమాట. దీనికి ఒక దగ్గర రాసుకోండి. ఇప్పుడు పొడవు చూసుకోవాలి. పొడవు 12.5 ఉంది. చూసారు కదా, 12.5 ఉంది. దీన్ని ఇప్పుడు ఇది రాసుకొని పక్కన పెట్టుకుందాము, గుర్తుపెట్టుకొని. కావాలంటే మళ్ళీ కూడా తీసుకుందాము, కానీ ఈ ఫస్ట్ మెయిన్ ఇలా తీసుకోవాలన్నమాట. తర్వాత ఇది కూడా చూసేద్దాం ఒకేసారి. నెక్ ఎంత ఉందో చూడండి, 6.5 ఉంది నెక్. నేను ఖర్చులు కలపకుండా ముందు చెప్తున్నా, కలిపిన తర్వాత మళ్ళీ కట్ చేసేసుకున్నాము. చంక్ ఎంత ఉందో చూడండి, చంక్ వచ్చి 5 ఉంది. ఇక్కడ చూసుకోవాలి, చంక ఇలా పెట్టి ఇలా చూసుకోవాలన్నమాట. 5 ఉంది. ఇంకా షోల్డరు చూడండి, షోల్డర్ ఎలా చూసుకోవాలో. ఇలా పెట్టుకోవాలి, మరీ జరగకుండా మరీ జరపకుండా. ఇక్కడ ఖర్చులతోటి ఇటు పావు ఇంచు అండ్ ఇటు పావు ఇంచు ఖర్చులు కలిపేసుకొని చూసుకోవాలి. షోల్డర్ ఇక్కడ పావు ఇంచు పెట్టేసుకొని ఇటు పావు ఇంచు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. షోల్డర్ 12.5 ఉంది. చూసారు కదా. ఇక్కడికి బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఇక్కడ నెక్ కూడా ఉంది, నెక్ కూడా చూసుకోవాలి. 5.5 ఉంది నెక్, అంటే వీపు పెడితే నెక్ వచ్చేస్తుంది, నెక్ పెడితే వీపు వచ్చేస్తుంది. రెండిట్లో ఒకటి చాలన్నమాట. దీన్ని ఖర్చులు కలపకుండా నేను చెప్పింది, తర్వాత ఖర్చులు పెట్టుకొని మరీ కట్ చేసుకోవాలి, అది మళ్ళీ చూపిస్తాను ఇక్కడ వరకు అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా చూద్దాము ఎలా కొలత తీసుకోవాలన్నది. కొందరు సబ్స్క్రైబర్స్ అడిగారండి, వాళ్ళ కోసం అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూద్దాము.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇలా పెట్టేసుకోవాలి. దీనికి కూడా చెస్ట్ లూజ్ అయితే ఏం మారదు, దానికి బ్యాక్ ఎంత పెట్టామో ఫ్రంట్ కూడా అంతే ఉంటుంది, కాకపోతే ఇక్కడ ఓపెన్ ఉంటుంది అంతే. ఇప్పుడు షోల్డర్స్ దీనికి మాత్రం నెక్ మారుతుంది. దీనికి నెక్ అయితే ఇలాగే ఉంది. దీన్ని నేను తీసుకున్న బ్లౌజ్కి అయితే ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే నెక్ ఉందన్నమాట. దీనికైతే ఏం నెక్ మారలేదు. ఇక షోల్డర్ అంటే ఇందాక అక్కడ చూసుకున్నాం కదా, అందులో ఎవరికైనా షోల్డర్ 2.5 పెట్టాలి. ఇది మాత్రం 2.5 పెట్టాలి. 2.5 పెడితే ఎవరికైనా 2.5 పెట్టాలి. ఇది చూసుకోవాలన్నమాట. ఈ మనం తీసుకున్నాం కదా ఇందాక షోల్డరు, అందులో నుంచి 2.5 తీసేస్తే మిగతాది నెక్. దానికి ఖర్చులు కూడా మైనస్ చేసి ఇప్పుడు ఖర్చులు అవన్నీ ఫస్ట్ కలిపేసి ఇప్పుడు పెట్టుకోవాలన్నమాట. ఇది మైనస్ చేసేస్తే ఎంత ఉంటుందో అంతే నెక్ అనమాట. షోల్డర్లో ఈ 2.5 తీసేస్తే నెక్ వచ్చేస్తుంది. ఇంకా హైట్ కూడా చూసుకోవాలి. దీనికైతే కరెక్ట్గా ఉంది హైట్, బ్యాక్ ఫ్రంట్ ఒకేలా ఉంది. మామూలుగా అయితే మారుతుంటుంది అనమాట. ఇక్కడికి వస్తే హుక్స్లు పట్టి ఉంది కదా, హుక్స్ పట్టి అక్కడ మాత్రమే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఏవి తీసుకున్నా కొలతలు అన్నవి హుక్స్ పట్టి దగ్గర మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇలా పట్టుకొని ఇక్కడికి తీసుకోవాలి. 9 ఉంది కదా, ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో కొలతలు. అండ్ ఇది డాట్స్ కూడా ఇలా చూసుకోవాలి. డాట్స్ మారుతూ ఉంటాయి, ఎవరి జాకెట్కి అలా మారుతుంటుంది అనమాట, వేరే జాకెట్కి అలా. ఇక్కడ రౌండ్ అంటే మాత్రం ఇక్కడ చూసేసుకుంటాం కదా, చూసేసుకొని back part front part మీద పెట్టేసుకొని తర్వాత ఇక్కడ నాలుగో హుక్స్ దగ్గర ఈ రౌండ్ రావడానికి మనం కటింగ్లో మళ్ళీ చూపిస్తాను, ఇప్పుడు చెప్తే అర్థం కాదు సరిగ్గా. ఈ నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇది ఎంత ఉందో అంతే కూడా మార్క్ చేసేసుకోవాలి. దీనికి కూడా ఇలా పెట్టి కాదు, ఇదే డైరెక్ట్గా అలా పెట్టి మార్క్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయితే ఇది.
ఇంకా షేప్ బెల్ట్ తీసుకుందాము. షేప్ బెల్ట్ అయితే మనం చెస్ట్ లూజ్ ఇందాక ఎంత తీసుకున్నామో అందులో 1 మైనస్ తీసేస్తే షేప్ బెల్ట్ అంతేనండి. ఇంత షేప్ బెల్ట్ అయితే ఈ వెడల్పు మాత్రం అంతే. ఇంకా పొడవు అంటే 3.5, ఎవరికైనా 3.5, ఉక్సులు పట్టి దగ్గర 3.5, ఇక్కడ 3 పెట్టుకుంటే వచ్చేస్తుంది. లేదు మీకు డౌట్ వస్తే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఖర్చులతో కలిపి 3.5 తీసుకోవాలి. ఇక్కడ 3 తీసేసుకుంటే ఎవరికైనా సరిపోతుంది. కొందరికి మారొచ్చు, కొందరికి మారదు. 3.5 3 తీసుకుంటే అందరికీ సరిపోతుంది. ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ అయితే టోటల్గా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు తీసుకోవాలంటే హ్యాండ్ ఉంది కదా, ఇలా తీసుకోవాలి. అండ్ 9.5 ఉంది. అండ్ పట్టికి 1 ఇంచ్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఖర్చు కూడా కలిపి తీసుకోవాలి. అండ్ పట్టి కోసం కూడా సపరేట్గా 1 ఇంచ్ తీసుకోవాలి మనం. అండ్ లూజ్ అంటే ఇలా చూసుకోవచ్చు, లూజ్ ఇలా చూసుకోవాలి, లూజ్ ఎంత పెట్టామన్నది. ఈ లూజ్ చూసి మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టి మళ్ళీ కట్ చేసుకోవాలన్నమాట. ఖర్చు ఎంత ఉందో అంత చూసుకొని కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. అంతేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.